ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఎవరైతే డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అందరికీ కూడా ఆ రోజు చెప్పాం, 4-5 రోజుల్లో నోటిఫికేషన్ పోతున్నాం. ఆ రోజు నుంచి ప్రక్రియ ప్రారంభమవుతుంది. దాన్ని 12వ తారీఖు నుంచి ఆ ప్రక్రియలో మీ అందరూ కూడా మీ అవకాశాలు చూసుకుని అందరూ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రకారమే ఈరోజు వెబ్సైట్ని ఇవాళ లాంచ్ చేస్తున్నాము. దీంట్లో ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఎన్ని సెంటర్స్ ఉన్నాయి, ఎన్ని ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ తేదీల్లో ఉన్నాయి, ఎవరు ఎవరికి అవకాశం ఉన్న దగ్గర వారు డిఎస్సి కానీ అలాగే టెట్ కానీ ఈ రెండింటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీరు ఇచ్చిన వెబ్సైట్లో నోటిఫికేషన్ ఉంటుంది. దాంతోపాటు ముందుగా 2 జీవోలను కూడా ఈరోజు విడుదల చేస్తున్నాము. జీరో నెంబర్ 11, జీరో నెంబర్ 12. దాంట్లో వచ్చి విధానం అంటే ఎవరు క్వాలిఫై అవుతారు, ఏ ఏ సబ్జెక్ట్స్, ఏ సబ్జెక్ట్స్కి ఎన్ని మార్కులు ఉంటాయి, ఏ రకంగా వాటిని విధి విధానాన్ని కూడా ఈ జీవోల్లో ఇవి పొందుపరుచున్నాం. సో కాబట్టి ఇవాళ ఒకటిగా ఒకటిగా మనం చేసుకున్నాం. ఈ జీవోలకు సంబంధించి మా ప్రిన్సిపల్ రెడ్డి గారు, ప్రవీణ్ ప్రకాష్ గారు దీంట్లో ఉన్న కాంటెంట్ ఏంటి, ఏమి ఈ జీవోల్లో ఉన్న ఆబ్జెక్టివ్ అన్ని ఎవ్రీథింగ్ అంతా కూడా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే కమిషనర్ గారు సురేష్ గారు వచ్చి నోటిఫికేషన్ సంబంధించిన అంశాలని మొత్తం అన్నింటినీ కూడా డీటెయిల్డ్గా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ తర్వాత మనం ఈ వెబ్సైట్ని వీటిని ఇప్పుడు ఇక్కడ లాంచ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకేమైనా మీకున్న ఇంకా అదనంగా సమాచారం కావాల్సి వచ్చినా మీకు ఏమైనా సందేహం ఉంటే అవన్నీ కూడా దాన్ని నివర్తిస్తాం. ఇవన్నీ కూడా పూర్తిగా పూర్తిగా కూడా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఇది అయిన తర్వాత దయచేసి అందరికీ కూడా లంచ్ కూడా పెట్టాము, దాంట్లో జాయిన్ అవ్వమని రిక్వెస్ట్ కూడా చేస్తున్నాము. ఫస్ట్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు జీవాల తాలూకా ఇవన్నీ కూడా తర్వాత లాంచ్ చేద్దాం. లాస్ట్లో చేద్దాం. జీవాలు చేసే ముందు తీసుకో.
Thank you sir. Minister sir చెప్పిన ప్రకారం the policy DSC చేసినప్పుడు ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఉంటుంది, ఒక పాలసీ ఆర్డర్ ఉంటుంది. ఆ ఆర్డర్ సార్ చెప్పడం జరిగింది, which will be released now. ఇప్పుడు మనం ప్రెస్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత ఈ బోత్ జియో 12th ఇప్పుడే అప్రూవ్ అయింది. ఆ జియో ఇప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది. GO number 11, which is dated same 12th February 2024, and GO number 12. GO number 11 is related to All the recruitment, ఆ రిక్రూట్మెంట్ మనం గవర్నమెంట్ స్కూల్స్ కానీ, మున్సిపల్ స్కూల్స్ కానీ, జిల్లా పరిషత్ స్కూల్స్ కానీ, మండల పరిషత్ స్కూల్స్ కానీ, వాళ్ళందరికీ కలిపి మనం గవర్నమెంట్ స్కూల్స్ అంటాము. ఆ స్కూల్స్లో ఉన్న రిక్రూట్మెంట్ గురించి DSC 2024 గురించి అది ఇవ్వడం జరుగుతుంది. That is GO 11. బేసిక్గా first is authorization to Commissioner School Education to take up this activity. ఆ జియోలో ఉన్న ఫస్ట్ భాగం అంటే ప్రతి గవర్నమెంట్ ఒక నోడల్ ఏజెన్సీ రిక్రూట్మెంట్ ఈ ఎగ్జామ్ కండక్షన్ ఏజెన్సీ ఐడెంటిఫై చేస్తారు. సో ఇప్పుడు ఈ DSC 2024కి Commissionerate of School Education has been notified as a exam conduction body, వాళ్ళకి కండక్ట్ చేయడం జరిగింది. That is the first thing. Second is about eligibility. ఎవరు 2018లో ఎగ్జామ్ రాశారు, they know last time చెప్పిన ప్రకారం ఎలిజిబిలిటీస్ are same. 2018లో different category of post, అది స్టార్టింగ్ నుంచి సెకండరీ గ్రేడ్ టీచర్ ఉండొచ్చు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఉండొచ్చు, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఉండొచ్చు, స్కూల్ అసిస్టెంట్ బయాషన్ లేదా జరిగింది. DSC 2024లో కూడా సేమ్ ఎలిజిబిలిటీ పెట్టడం జరిగింది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి వచ్చినప్పుడు గ్రాడ్యుయేషన్ డీటెయిల్గా ఎలిజిబిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. So from today onwards, with the release of these two GO, GO number 11 and GO number 12, formally also the DSC 24 stands in motion. Thank you. Yes.
Praveen గారు చెప్పినట్టు ఏదైతే ఎలిజిబిలిటీ, అలాగే దాంతోపాటు వారు సెలక్షన్ తాలూకు ప్రాసెస్, మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏమున్నాయనేది అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం తీస్తున్న ఏవైతే రాష్ట్రం తీస్తున్న 6,100 పోస్టులు ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు కూడా చెప్పాను, ఎస్జిటి వచ్చి 2,280, స్కూల్ అసిస్టెంట్స్ వచ్చి 2,299, అలాగే టీజీటీ వచ్చి 1,264, పీజీటీ వచ్చి 215, ప్రిన్సిపల్స్ 42. ఆ ప్రకారం చూసుకున్నప్పుడు మొత్తం రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉంటున్న ఎస్జిటి పోస్టులు చూసుకుంటే, ఎస్జిటి పోస్టులు శ్రీకాకుళంలో 104, విజయనగరంలో 103, విశాఖపట్నంలో 101, ఈస్ట్ గోదావరిలో 108, వెస్ట్ గోదావరిలో 102, కృష్ణాలో 103, గుంటూరులో 109, ప్రకాశంలో 111, ఎస్పీఎన్ నెల్లూరులో 104, చిత్తూరులో 101, కడపలో 105, కడప అనంతపూర్లో 107, కర్నూలులో 1022, 1022 వెరసి అంతా కలిపి 2280 పోస్టులు. ఇవన్నీ వీటిని ఇప్పుడు మా ప్రవీణ్ గారు చెప్పినట్లు ఈ నోటిఫికేషన్ చెప్పబోతారు కమిషనర్ గారు. ఆ ప్రకారం ఏదైతే నిబంధనలు ఉన్నాయో, నియమాలు ఉన్నాయో, ప్రాసెస్ కూడా ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందో అన్నీ కూడా జరుగుతాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి అండ్ టీజీటీ కలిపి కలిపి 3563 పోస్టులు ఉన్నాయి ఇందాక మీరు చెప్పినట్లు. దాని ప్రకారం చూసుకుంటే శ్రీకాకుళంలో 179, విజయనగరంలో 181, విశాఖపట్నంలో 228, ఈస్ట్ గోదావరిలో 284, వెస్ట్ గోదావరిలో 204, కృష్ణాలో 176, గుంటూరులో 307, ప్రకాశంలో 392, నెల్లూరులో 242, చిత్తూరులో 236, కడపలో 184, అనంతపూర్లో 279, కర్నూలులో 671. ఇవి మొత్తం ఈ పోస్టులు. ఇవన్నీ కాకుండా పీజీటీలు పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ వచ్చి 215, ప్రిన్సిపల్స్ వచ్చి 42. మొత్తం కలిస్తే ఇవి 220, 2280 ప్లస్ 3563, ఆ రెండు కలుపుకుంటే 5843. వీటితో పాటు పీజీటీలు 215, వాటితో పాటు ప్రిన్సిపల్స్ 42, మొత్తం కలిసి టోటల్ వచ్చి 6100 పోస్టుల్ని మరి ఇప్పుడు డిఎస్సిని ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని ఇప్పుడు దీని తర్వాత సురేష్ గారు వచ్చి దీనికి సంబంధించిన అన్నీ కూడా నోటిఫికేషన్ వివరాలని వారు చెప్తారు కమిషనర్ గారు. ఇవన్నీ కూడా మీకు రిలీజ్ చేస్తాం, అఫీషియల్గా ఇచ్చేస్తాం కూడా అంతా కూడా.